అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సంన్యాసి చ యోగి చ న నిరగ్నిర్న చ క్రియః. భగవద్గీత కర్మయోగము చూడండి. కర్మఫలము ఆశింపక కర్తవ్యములను ఆచరించువాడు సన్యాసియు యోగియు అనబడును. చూడండి, ఇక్కడ యోగి అనే పదానికి నిర్వచనము ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు. ఎవరైతే కర్తవ్య కర్మలను ఆచరిస్తూ కర్మఫలములను ఆశించకుండా ఉంటారో అటువంటి వాడు సన్యాసి, యోగి అని స్పష్టంగా చెప్తున్నాడు. యోగి అంటే ఇది అన్నమాట. మనము డైలీ నిత్య జీవితంలో కర్తవ్య కర్మలను చేస్తూ వాటి యొక్క ఫలమును కోరకుండా ఆ కర్మలను ఆచరించేటటువంటి వ్యక్తి యోగి. అగ్నిహోత్రాది నిత్య కర్మలను ఇతర వర్ణాశ్రమ విహిత కర్మలను విడిచినవాడు సన్యాసి అనబడడు. చూడండి, అంటే అగ్నిహోత్రాది మొదలైనటువంటి కర్మలు, కర్తవ్య కర్మలు ఉన్నాయి కదా, అటువంటి నిత్య కర్మలను అలాగే ఇతర వర్ణాశ్రమ విహిత కర్మలను, అంటే అతను ఏ వర్ణములో ఉంటాడో ఆ వర్ణానికి తగినటువంటి కర్మలు, అలాగే ఏ ఆశ్రమంలో ఉంటాడో ఆ ఆశ్రమానికి సంబంధించినటువంటి కర్మలను, అటువంటి విహిత కర్మలను ఆచరించకుండా ఉంటే అతను సన్యాసి అనబడడు, యోగి అంతకంటేనూ కాడు. చూడండి, ఇక్కడ యోగి అనే పదానికి మనకు నిర్వచనం దొరికింది ఈ శ్లోకంలో. అంటే కర్తవ్య కర్మలు ఏవి నిత్య కర్మలు, అతను ఏ ఆశ్రమంలో ఉంటాడో ఆ ఆశ్రమానికి సంబంధించినటువంటి నిత్య కర్మలను త్రికరణ శుద్ధిగా ఆచరిస్తూ అలాగే ఫలాపేక్ష లేకుండా ఏ వ్యక్తి అయితే ఆచరిస్తాడో అతను యోగి అనబడును. ఇక్కడ భగవద్గీతలో కృష్ణుడు స్పష్టంగా చెప్పాడు. కాబట్టి అటువంటి వ్యక్తులు మాత్రమే యోగి, సన్యాసి అని చెప్పబడును, ఇతరులు కాదు. ఓం.